ఒక్క రోజులోనే భారీగా తగ్గిన పసిడి ధరలు దాదాపు 1,36,000 ఉంటే 1,28,000కు చేరుకుంది. ఇది దేనికి సంకేతం, దేనికి సంబంధించినటువంటి మదుపర్లు కావచ్చు, లేదంటే స్టాక్ ఎక్స్చేంజ్ అంతా కూడా విశ్లేషకులకు ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. దానికి సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా నెట్టింట్లో వైరల్ అయింది. దాదాపు రోజువారీ మహిళలు కావచ్చు, లేదంటే పెళ్లి సందడిలో వచ్చేటువంటి కార్యక్రమాలపైన బంగారు ధరలు కావచ్చు, బంగారు ఆభరణాలు రోజువారీ కొత్త కొనుక్కుంటూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఎన్నెన్నో ఆర్నమెంట్స్ తోటి, ఎన్నెన్నో డిజైన్లతోటి ఆకర్షించేటువంటి స్త్రీలకు ఇది ఎంతో కొంత మగువ చూపేటువంటి ప్రేమ అంతా ఇంత కాదని మనకంతా తెలుసు. కానీ ఈ మధ్య దాదాపు 15 సంవత్సరాల నుంచి పెరిగినటువంటి ధరలు ఒక్క సంవత్సరంలోనే నేరుగా పెరగడం ఒక్కసారిగా షాక్కి గురి చేస్తుంది. దానికి సంబంధించినటువంటి ఒక్క రోజుల్లోనే 6,000 తగ్గడం ఏంటి అని చెప్పేసి షాక్ అవుతున్నారు విశ్లేషకులు. దాదాపు వెండి ఒక కిలో వచ్చేసి 1,60,000కు కూడా రికార్డు స్థాయికి చేరుకుంటే బంగారు ధర మాత్రం 6,000కు కూడా తగ్గినట్టుగా మనకు అందుతూ ఉంది. ముఖ్యంగా 24 క్యారెట్లకు సపరేట్గా, 22 క్యారెట్లకు కూడా సపరేట్ అమౌంట్ తోటి కూడా విక్రయిస్తున్నారు తదితర అక్కడ ఉన్నటువంటి జ్యువెలర్స్ అంతా కూడా. కానీ దీనికి సంబంధించినటువంటి మెయిన్ కారణాలు ఏమైనా ఉంటాయంటే అమెరికా తీసుకున్నటువంటి సూపర్ కంట్రీ అమెరికా తీసుకున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, బులియన్లో ఉన్నటువంటి మదుపర్లు అనేక రకాలమైనటువంటి ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి రోజు జరిగేటువంటి అంటే విద్వేషాలు కావచ్చు, దేశాల పట్ల జరిగేటువంటి సుంకాలు కావచ్చు, టారిఫ్ విషయంలో కూడా దీని యొక్క ప్రభావం చూపేతుందని చెప్పేసి విశ్లేషకులు అంటున్నారు. మరీ లోతుగా ప్రశ్నిస్తే మాత్రం మదుపర్లు ఆవిరయ్యాయి. దాదాపు స్టాక్ ఎక్స్చేంజ్తో పాటు అక్కడ ఉన్నటువంటి ఏదైతే స్టాక్ ఎక్స్చేంజ్ కంపెనీలు అయితే ఉన్నాయో అక్కడ ఇన్వెస్ట్ చేసేటువంటి సప్లై అండ్ డిమాండ్ మీద ఆధారపడి ఉంటుంది. కాబట్టి బంగారం ధర కూడా రానున్న రోజుల్లో మరింతగా తగ్గేటువంటి అవకాశం ఉంది. మీరంతా కూడా గమనించాల్సినటువంటి ఇంపార్టెంట్ విషయం అంటూ కూడా వాళ్ళు విశ్లేషకులకు చెప్తున్నటువంటి సూచిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా 50 ఏళ్ల కిందట బంగారు ధర ఎలా ఉందంటే దానికి సంబంధించినటువంటి ఎంతో కొంత 50 సంవత్సరాల నుంచి మనం కూడా అభివృద్ధి చెందాం. దానికి సంబంధించినటువంటి 1-2 రూపాయలు తగ్గినా పెరిగినా సంబంధం లేనటువంటిది వేలకు వేలు రోజుకు 3,000 నుంచి 4,000, 4,000 నుంచి 6,000 పెరగడం రోజు కూడా మనం తరచూ గమనిస్తున్నాం. ఈ మధ్య కాలంలో పెరిగినటువంటి ధరలకు ఇది కొంచెం ఊరటం చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా ఒక్క రోజులోనూ 6,000 తగ్గడం అంటే మామూలు విషయం కాదు. గతంలో జరిగినటువంటి విద్వేషాలకు, గతంలో కంట్రీల మధ్య జరిగినటువంటి ఏదైతే వార్స్ ఏదైతే ఉందో దానికి సాంకేతికంగా లోపాలు ఉన్నా సరే ఈ యొక్క ప్రత్యక్షంగా పరోక్షంగా బంగారు ధరల మీద కావచ్చు, స్టాక్ ఎక్స్చేంజ్ మీద, లేదంటే బులియన్ మార్కెట్లలో ఉన్నటువంటి విశ్లేషకులు అంచనా వేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. మరీ ముఖ్యంగా బంగారు ధరలు తగ్గడం, దాదాపు 24 క్యారెట్లకు సంబంధించినటువంటి 22 సపరేట్లకు బంగారు కూడా ఆభరణాల మీద తగ్గడం, ఇది ఒక 10 గంటలకు సమయానికి చేరుకున్న తర్వాత హుటాహుటిన ప్రజలంతా కూడా గోల్డ్ ఆర్నమెంట్స్ కొనడానికి బయలుదేరడం అయితే జరిగింది. మరీ ముఖ్యంగా ఒక్క రోజులో 6,000 తగ్గడం, దాదాపు సంబంధించినటువంటి న్యూస్ అంతా కూడా ఒక్కసారిగా వైరల్ అయితే ప్రతి ఒక్క డాలర్లు కావచ్చు, ప్రతి ఒక్క కరెన్సీకి సంబంధించినటువంటి ఎక్స్చేంజ్ ఏదైతే ఉందో స్టాక్ ఎక్స్చేంజ్లో దాంట్లో కొంచెం హెచ్చు తగ్గులు అనేది కనిపిస్తుంది. మరీ ముఖ్యంగా బులియన్ మార్కెట్లలో సంబంధించినటువంటి ఈ వీడియో కాస్త కొంచెం వైరల్గా మారిందని చెప్పొచ్చు. మరీ ముఖ్యంగా వార్త విన్న ప్రతి ఒక్క మహిళ కావచ్చు, గోల్డ్ కొనేటువంటి వారికి భగ్గుమన్నటువంటి రేట్లను ఇది కాస్త ఉపశమనం అని చెప్పుకోవచ్చు. ఏదేమైనప్పటికీ రానున్న రోజుల్లో మరింత కాస్త తగ్గేటువంటి అవకాశం ఉంది. దానికి గమనించి గోల్డ్ కావచ్చు, సిల్వర్ కావచ్చు ముందే కొని పెట్టుకుంటే మంచిది అంటున్నారు. మరీ ముఖ్యంగా అంటే అంటే గత రోజులుగా చూసుకున్నటువంటి హెచ్చు తగ్గులు కావచ్చు, గోల్డ్ రేట్స్ మనకు ఆకాశాన్ని అంటేనా ఇది కొంచెం కొంచెం మంచిదే, ఇది కొంచెం మంచి సంకేతాలు అంటున్నారు విశ్లేషకులు. ఆకాశం అంటినటువంటి బంగారం పసిడి ధరలు కొంచెం నేరుగా తగ్గడం, ప్రజలంతా కూడా కొనడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నటువంటి పరిస్థితి అన్నింటిలో కనిపిస్తూ ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.